తమిళ వెట్రి కజగం టీవీకే అధినేత నటుడు విజయ్తో ఢిల్లీ బీజేపీ తరఫున కూటమి చర్చలు జరుగుతున్నాయి. రాజకీయ వర్గాల సమాచారం. 48 గంటలుగా బీజేపీకి చెందినటువంటి కొంతమంది అగ్రనాయకులు విజయ్తో మాట్లాడినట్లుగా తెలుస్తుంది. మరి బీజేపీ కూటమిలో ఉన్నటువంటి ఒక నటుడు కూడా త్వరలో ఆయనతో సంప్రదిస్తారని, ఇప్పటి వరకు రాజకీయ వ్యూహకర్తతో విజయ్ 3 గంటలు మాట్లాడారని, కరూర్ కేసులో అధికారంలో ఉన్నటువంటి డిఎంకే తీవ్రంగా స్పందించడంతో తమిళగ వెట్రి కజగం అధ్యక్షుడు విజయ్ ఆందోళనలో ఉన్నారు. ఆయన సన్నిహిత వర్గాల సమాచారం. ఎందుకంటే ఈ కేసులో విజయ్కి వ్యతిరేకంగా మారాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే విజయ్ ఆలస్యంగా రావడం, ఇతర జిల్లాల నుండి జనసందోహాన్ని తీసుకురావడం, సభలో అటు ఇటు తిరగడం, అంబులెన్స్ వచ్చినప్పటికీ కూడా వదలకుండా మైక్ పట్టుకు మాట్లాడడం, జనరేటర్ గదిని పగలగొట్టినటువంటి కార్యకర్తలను ఖండించకపోవటం, సహాయక చర్యలు కూడా వాటిలో సహకరించకపోవటం వంటివి తప్పులు చాలా విజయ్ మీద ఉన్నాయి. అతనికి వ్యతిరేకంగా ఆధారాలు కూడా ఉన్నాయి దీనిపైన. మరి దీనికి సంబంధించి రాజకీయ వ్యూహకర్తతో తీవ్రంగా సంప్రదింపులు జరిపారట. 3 గంటలు జరిగిన సంప్రదింపుల్లో కేసు అని వస్తే డిఎంకేను ఆపలేము, డిఎంకే IT wing TVK కథను ముగిస్తుంది, నేను వారిని ఎదుర్కోలేను, మీరే సహాయం చేయాలి అని ఢిల్లీ సహాయం మీరే ఇప్పించాలి ఢిల్లీ పెద్దలతో ఆయన ముందే అడిగారట. మరి ఈ కేసు ఇప్పటికే ఉన్న ఆదాయ పన్ను శాఖ కూడా ఆయనమైన బీజేపీ కూటమిలోకి లాగడానికి కేసులు పెట్టేటటువంటి విధంగా రూపొందుతున్నటువంటి పరిస్థితి నుంచి ఈ ప్రణాళికలో సీనియర్ తెలుగు నటుడు ఒకరిని కూడా చర్చలకు రంగంలోనికి దించవచ్చని కూడా చెప్తున్నారు. మొత్తంగా విజయ్ 50 స్థానాలు ఇవ్వాలని బీజేపీ విజయ్కి ఇవ్వాలని నిర్ణయించుకుందట. తమిళ వెట్రి కజగంకి బీజేపీ అన్నా డిఎంకే మధ్య ఈ కూటమిని ఏర్పాటు చేసేటటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పటికే బీజేపీ కూటమిలో అన్నా డిఎంకే ఉంది. అన్నా డిఎంకేకు ముఖ్యమంత్రి పదవి ఖరారు చేసేశారు. మరి ఈ విధమైనటువంటి విధంగా ఖరారు చేశారు. ఇప్పుడు విజయ్కి ఉప ముఖ్యమంత్రి పదవి ఏమైనా ఇస్తారా, ఏమైనా ఏదేమైనా కానీ కూటమి జరిగేటటువంటి విధంగా, కూటమి కట్టేటటువంటి విధంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. దీనిపైన మీరేమంటారు? నమస్తే.